పూర్వం ఏకచక్రాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలందరూ తమ తమ జీవితాలని ఎంతో సంతోషంగా సాగిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆ ఊరికి బకాసురుడు అనే రాక్షసుడు వస్తాడు. వాడి ఆకారం ఎంతో భీకరంగా ఉండేది. వాడిని చూసి అందరూ భయపడేవారు. అయితే ఒకరోజు వాడు ప్రజలతో,
నాకు తినడానికి ఒక మనిషి, ఒక జంతువు, ఒక పెద్ద బండి నిండుగా అన్నం కావాలి. ఒకవేళ అలా తీసుకురాకపోతే మీ అందరినీ ఒకేసారి తినేస్తాను.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ప్రతిరోజు ఒక కుటుంబం నుండి ఒక వ్యక్తి ఆహారంగా వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అదేవిధంగా ప్రతిరోజు ఒక మనిషి ఒక పెద్ద బండి నిండుగా అన్నం తీసుకొని వాడు నివసిస్తున్న గుహ ముందుకు వెళ్ళి నిల్చునేవారు. అలా వెళ్ళగానే బకాసురుడు బయటికి వచ్చి వారిని, వారు తెచ్చిన అన్నాన్ని తినేసేవాడు. ఒకరోజు ఆ ఊరికి భీమయ్య అనే ఒక వ్యక్తి వస్తాడు. తను ఒక బాటసారినని, ఈరోజు రాత్రికి తన ఇంట్లో ఉండడానికి అనుమతి ఇవ్వమని ఒక పెద్ద ఆయనను కోరుతాడు. ఆ పెద్ద ఆయన సరేనని అనుమతిస్తాడు. మరుసటి రోజు పొద్దున ఆ పెద్దాయన ఎంతో దిగులుగా ఉండటం గమనించి భీమయ్య ఏమైందని అడగగా ఆయన బకాసురుడి గురించి అంతా చెప్తాడు. ఈరోజు తన వంతేనని, తనే వెళ్ళాలని కూడా చెప్తాడు. దానికి భీమయ్య, అయ్యా మీరు వెళ్ళకండి, మీ బదులు నేను వెళ్తాను అని చెప్పి రాక్షసుడి దగ్గరికి బండిలో బయలుదేరుతాడు. బండిని దూరంగా ఉంచి తను రాక్షసుడి ముందు నిల్చుంటాడు. అప్పుడు బకాసురుడు,
ఇంత ఆలస్యం ఎందుకైంది? అయినా నువ్వు ఒక్కడివే వచ్చావే, వేరే ఏం తీసుకురాలేదా?
అని అంటాడు. అప్పుడు భీమయ్య, ముందు నువ్వు నాతో తలపడి చూడు అని అంటాడు. దానికి బకాసురుడు నవ్వి, పద చూద్దామని చెప్పి అంటాడు. వారిద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. అందులో బకాసురుడు మరణిస్తాడు. ప్రజలు భీమయ్యకి జేజేలు కొడతారు. తర్వాత తన జీవితాలని హాయిగా సంతోషంగా జీవించడం తమ తమ జీవితాలని ఎంతో సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు.